జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. బిడ్డ, నీది నా మీద నిజమైన భక్తి అయితే ఇప్పుడు చెప్పే మాటలు నీకోసమే. శ్రద్ధగా విని నీకు కావాల్సిన కోరిక తీరిగే మార్గము చెబుతాను విను అని వారాహి అమ్మవారు అయితే చెబుతున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే వినే ముందు మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశము. తల్లి, నా మీద అపారమైన నమ్మకం పెట్టుకొని ఉన్నావు, నిజమైన భక్తి పెట్టుకొని ఉన్నావు. అలాంటి నేను నిన్ను బిడ్డగా స్వీకరించకుండా ఉంటానా? నన్ను నువ్వు గురువుగానే కాకుండా తల్లిగా, దైవంగా స్థానాన్ని ఇచ్చావు. అలాంటి నేను నీకు ఎప్పుడూ రక్షణగా ఉంటాను. నీకు ఎలాంటి ఆపద వచ్చినా ఆ ఆపదకి సరైన మార్గం చూపుతూ నిన్ను ఎప్పటికప్పుడు రక్షిస్తూ ఒడ్డుకు చేరుస్తాను. నీకున్న కోరికలు తీరలేదని బాధపడినప్పుడల్లా, మనసులో నిరాశపడినప్పుడు నువ్వు బాధపడకుండా నీకు ధైర్యాన్ని, శక్తిని ఇచ్చేది నేనే. ఆ ధైర్యాన్ని నింపేది మీ అమ్మ అని గుర్తించలేకపోతున్నావు. ఎందువల్ల అంటే నీ మనసంతా భారంగా ఉంది కాబట్టి. అనుకున్నది ఒక్కటి కూడా జరగట్లేదు అని మనసు నిండా భారంతో ఉన్నావు. నా మీద భక్తి ఉంటే ఇది నీకు సరైంది కాదు కాబట్టి అమ్మ నీకు ఇవ్వలేదు అని గుర్తిస్తావు కదా. కానీ నువ్వు ఎక్కడో భక్తి అనేది పక్కన పెట్టేసి బాధ మాత్రమే నింపుకొని ఉన్నావు. నా మీద నమ్మకం అనేది మర్చిపోయి దిగులు మాత్రమే మనసులో నింపుకొని ఉన్నావు. ఆ బాధ, దిగులు మొత్తం నిన్ను కనుమరుగు చేస్తుంది. నీకు కావాల్సిన కోరిక తీరలేదని బాధ ఉండటం సహజమే. కానీ నీ కోరిక ఎందుకు తీరలేదు అని ఆలోచించావా? అది నీకు ఆపద కలిగించేదిగా ఉంటుంది. నీకు అది సరి అయింది కాదు. నీకు తర్వాత దుఃఖంలోకి నెట్టేసేదిగా ఉంటుంది. అందుకే కదా ఈ అమ్మ నీ కోరిక తీర్చినది. ఈ చిన్న విషయాన్ని నువ్వు గుర్తించలేక బాధపడుతున్నావు. నా బిడ్డ బాధపడితే నేను మాత్రం చూడగలనా? చెప్పే నిజమైన భక్తి ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టదు. తప్పకుండా నాకు మంచి జరుగుతుంది. జరగలేదు అంటే నా మంచికే అనుకోవాలి. నీకు ఒక మంచి చిన్న కథ చెబుతాను. ఒక కొండపైన ఆలయం ఉంది. ఆ ఆలయానికి వెళ్ళే మార్గం చాలా కఠినమైనది. ఒకరోజు ఆలయం ప్రధాన పూజారి చనిపోయారు. ఆలయ నిర్వాహకులు కొత్త పూజారిని నియమించడం కోసం పరీక్షలు నిర్వహిస్తున్నారు. క్షమించండి, రావడానికి ఆలస్యమైంది. నేను కూడా పూజారి అభ్యర్థికి అని పరిచయం చేసుకున్నాడు ఒక యువకుడు. ఆ యువకుడు కూడా పూజారి పనికి అప్లై చేసుకున్నాడు. ఎందువల్ల ఆలస్యమైంది? అది పోటీ నిర్వహించే వాళ్ళు అడిగారు. అప్పుడు నేను ముందుగానే బయలుదేరాను, కానీ ఆలయానికి వచ్చే మార్గం రాళ్ళు రప్పలతో ఉండడం వల్ల రాళ్ళు తీస్తూ వస్తున్నాను. దీంతో చాలా ఆలస్యమైంది అని చెప్పాడు ఆ యువకుడు. అతని సమాధానం పూజారికి ఎంపిక చేసే సభ్యులకు నచ్చింది. పూజలు చేయటం వచ్చు అని సభ్యుడు అడిగాడు. వచ్చానని సభ్యులు అడిగాడు. అక్కడ నేను నిత్య ప్రార్థనలు చేస్తూ ఉంటాను. విగ్రహాలను శుభ్రం చేయటం, అగరవత్తులు అంటించడం వచ్చు అని సమాధానం ఇచ్చాడు. మీరు వేదమంత్రాలు వచ్చా అని ఇంకో సభ్యుడు అడిగాడు. అప్పుడు ఆ యువకుడు నాకు అవేమీ తెలియదు అని చెప్పాడు. సభ్యులు కాసేపు చర్చించుకుని తర్వాత ఆ యువకుడిని ఆలయ పూజారిగా ఎంపిక చేశారు. ఏ ప్రార్థన అయినా నిజమైతే, నిజమైన భక్తి ఉంటే అది వేదమంత్రాలతో సమానం. నీకు వేదమంత్రాలు బోధించే ఏర్పాటు కూడా మేమే చేస్తాము అని యువకుడితో సభ్యులు చెబుతారు. అతనికి ఆ యొక్క ఉద్యోగం ఎంత అవసరమో అంతేకాకుండా దేవుడి మీద నిజమైన భక్తి ఉంది. వేదమంత్రాలు నేర్చుకోకపోయినా నేను భగవంతుని బాగా చూసుకుంటాను, భగవంతుని చక్కగా పూజ చేస్తాను, నేను చేయగలను అనే సామర్థ్యం అతనిలో ఉంది. అది దేనివల్ల వచ్చింది? అతనిలో ఉన్న నిజమైన భక్తి వల్ల వచ్చింది. ఆ భక్తి ఎప్పుడూ కూడా మనిషిని భక్తి మార్గంలోకే ఉంటుంది. పైకి కనిపించే అలంకరణ కన్నా లోపల ఉండే గుణము అనేది ముఖ్యము. అలాగే పైకి కనిపించే మాటల కన్నా లోపల ఉన్న నిజమైన భక్తి ముఖ్యము. నిజమైన భక్తి నిన్ను భగవంతుడి దగ్గరికి చేరుస్తుంది. ధనం ఉంటే మాత్రమే చేసేది సహాయం కాదు, మంచి మనసు చేసేది కూడా ఇతరులకు సహాయం చేయవచ్చు. అదే భగవంతుడు కూడా మెచ్చుకునే ఒక విషయం. కాబట్టి నీ దగ్గర చేతనైన మాటలు సహాయం చేస్తూ ఉండు. డబ్బు మనిషికి పైకి తీసుకుని రాగలదు, కానీ అది ఒప్పుకోవాల్సిన నిజమే. కానీ మనిషి పైకి పోయేటప్పుడు డబ్బును తీసుకుపోలేడు. ఇది అంతకన్నా ఒప్పుకోవాల్సిన నిజం. బిడ్డ, డబ్బు నీ జీవితానికి ఎంతో అవసరం. వాటి కోసం కష్టపడతావు, శ్రమిస్తూ ఉన్నావు. కానీ డబ్బు మాత్రమే జీవితం అని అనుకోవద్దు. నా వద్దకు వచ్చేవారందరూ కూడా కోరికలు తీరుస్తాను అని నేను దీవిస్తూ ఉంటాను. ఎందుకంటే కోరికలు తీరకపోతే మనిషి అనేవాడు తృప్తిపడడు. ఆధ్యాత్మిక వైపు దృష్టి సారించి ఒక పైమెట్టు ఎక్కడానికి కూడా ప్రయత్నించడు. కాబట్టి ఆధ్యాత్మికంపై మనిషిని భక్తి వైపు, ధర్మం వైపు తీసుకువెళ్ళాలి అంటే తప్పకుండా నేను వాగ్దానం చేసి తీరాలి. ఈ అమ్మ వాగ్దానం చేసింది అంటే తప్పకుండా జరిగే తీరుతుంది. కాబట్టి ఈ అమ్మ వాగ్దానం అనేది నిజమవుతుంది అని నమ్ము. అలాంటి నీకు తప్పకుండా రాబోయే కొద్ది రోజుల్లో నీకు కొంత మొత్తం తీరుతుంది.
నా బిడ్డలను నేను కాపాడుకోకపోతే ఇంకెవరు కాపాడుతారు? నా బిడ్డల కోరికలు నేను తీర్చకపోతే ఎవరు తీరుస్తారు? ఎవరు నా భక్తులను కాపాడగలరు చెప్పు? అందువల్లే ఆ యొక్క నిజం వల్ల నేను ఎల్లప్పుడూ నా భక్తులను అందుబాటులో వారి సంరక్షణ చూస్తూ ఉంటాను. అదే నా నిజమైన బాధ్యత అని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.